కలర్ఫుల్ కోటింగ్ హోటళ్లకెళ్లి ఆర్డర్ ఇస్తే వేడివేడిగా అనారోగ్యాలు వడ్డిస్తారు. నోరు తీపి చేసుకుందామంటే స్వీట్ షాప్స్లోనూ తీయటి విషం. ఇదెక్కడి ఘోరమని మనం సంభ్రమాశ్చర్యచకితులం కావడమే గాని వండి వార్చే వారి తీరు మాత్రం మారడం లేదు. అపరిశుభ్ర కిచెన్లు, నాసిరకం పదార్థాలు, నిషిద్ధ రసాయనాలు, కాలం చెల్లిన సరుకులు. ఏ హోటల్లోకి తొంగి చూసినా, ఏ ఆహార పదార్థాన్ని పరీక్షించినా గుండెలు బాదుకోవాల్సిందే. ఎలుకలు, బొద్దింకలు, ప్రాణాంతక రంగులు, మార్చేసిన నూనెలు, తిన్నామా పోయామే. ప్రతిరోజు, ప్రతి పూట, ప్రతి గంట కన్నేసుంచడం సాధ్యమేనా? అలా చేయాలంటే ప్రతి కమర్షియల్ కిచెన్లో ఓ స్పెషల్ ఆఫీసర్ని పెట్టాల్సిందే. అందుకే ఎప్పుడో కానీ తనిఖీలు కావని, తమ డోర్ దాకా వచ్చినప్పుడు చూసుకుందామని హోటళ్ల నిర్వాహకులు, స్వీట్ షాప్ యజమానులకు అంత నిర్లక్ష్యం. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఫుడ్ సేఫ్టీ అధికారుల బృందాల దాడుల్లో ఎప్పటికప్పుడు నివ్వెరపోయే నిజాలు బయటపడుతున్నాయి. మిఠాయిలు తినాలంటే ఇకపై ఒకటికి రెండు సార్లు ఆలోచించాల్సిందే. ఎందుకంటే తీయటివన్నీ స్వీట్లు కాదు. ఆ తీయదనం మాటున కాలకూట విషం దాగుంది. రుచిగా ఉందని తింటున్నామే కాని వాటితో పాటు రోగాలు కూడా గొంతులోకి తీయగా జారిపోతున్నాయి. హైదరాబాద్ నగరంలో 60కి పైగా స్వీట్ షాపుల్ని తనిఖీ చేసి శాంపిల్స్ ల్యాబ్కి పంపించారు. కొన్ని స్వీట్లలో పరిమితికి మించి కలర్ కోటింగ్ వాడుతున్నట్లు బయటపడింది. ఖైరతాబాద్, బంజారాహిల్స్, కూకట్పల్లి, అమీర్పేట్, దిల్సుఖ్ నగర్ ప్రాంతాల్లో రద్దీగా ఉండే షాపుల్లోనూ పరిశుభ్రత లేదు. మురికి ప్రాంతాల్లోనే పదార్థాలు నిల్వ చేస్తున్నారు. ఎలుకలు, బొద్దింకలు తిరుగుతున్నాయి. అనుమతి లేని కృత్రిమ రంగులు, రసాయనాలను విచ్చలవిడిగా వాడేస్తున్నారు కొందరు. కొన్ని స్వీట్ షాప్స్కి FSSAI లైసెన్స్లు లేవు. స్వీట్లు, పాల ఉత్పత్తులు, ఇతర ఆహార పదార్థాలను ల్యాబ్ పరీక్షలకు పంపారు. కేవలం స్వీట్ షాపులకే పరిమితం కాకుండా రెస్టారెంట్లు, బేకరీల్లోనూ తనిఖీలు చేశారు అధికారులు. హైదరాబాద్ నగరంలో 10 షాపులను సీజ్ చేశారు.
గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఫుడ్ సేఫ్టీ అధికారులు స్పెషల్ డ్రైవ్ చేపట్టారు. ప్రస్తుతం మనం ఇటు ఖైరతాబాద్ జోన్ మల్లేపల్లిలోనూ ఇక్కడ చూసుకోవచ్చు. స్వీట్స్కి సంబంధించి దాదాపు నిన్నటి నుంచి కూడా ఈ స్పెషల్ డ్రైవ్ కొనసాగుతుంది. మొత్తం ఈ ఖైరతాబాద్ జోన్ వ్యాప్తంగా కాకుండా హైదరాబాద్ పరిధిలో దాదాపు 30 బృందాలు ఈ స్వీట్స్ కావచ్చు, లేకపోతే షబర్మా ఎక్కడైతే తయారు చేస్తారో అవన్నీ కూడా చెక్ చేస్తున్న పరిస్థితి నెలకొంది. చూసుకోవచ్చు మనం స్వీట్స్ అంటే స్వీట్స్కి సంబంధించి స్వీట్స్లో ఎలాంటి రసాయనం కలుపుతున్నారు, మోతాదుకు మించి రసాయనాలు కలుపుతున్నట్టుగా అనేక ప్రశ్నలు, దాంతోపాటుగా అనేక మంది ప్రజలు విజ్ఞప్తి చేయడంతో ఇటు జిహెచ్ఎంసీ అధికారులు అలాగే ఫుడ్ సేఫ్టీ అధికారులు కలిపి సంయుక్తంగా ఈ దాడులు చేస్తున్నారు. ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు ఖైరతాబాద్ జోన్ మెహదీపట్నం పూర్తిగా ఎక్కడైతే ఫుడ్ సేఫ్టీ అధికారు సబీనా ఉన్నారు. మేడం చెప్పండి, ఉదయం నుంచి ఎన్ని షాపుల్లో ఈ చెకింగ్ నిర్వహించారు, చెకింగ్లో ఎట్లాంటి విషయాలు బయటకు వచ్చినాయి?
మేము నిన్నటి నుంచి స్పెషల్ డ్రైవ్ చేపట్టినామండి. స్వీట్ షాప్స్ ఇన్స్పెక్షన్ దాదాపు అన్ని సర్కిల్స్లో స్వీట్ షాప్ ఇన్స్పెక్షన్ చేసాము. ఈరోజు మనం ఇక్కడ మల్లెపల్లి ఏరియాలో ఉన్నాము. ఇక్కడ మేము food safety on wheels vehicle తీసుకొచ్చి స్పాట్ టెస్ట్ చేస్తున్నాము. ప్లస్ ఇలా ఇన్స్పెక్షన్స్ చేసి మాకు డౌట్ వచ్చిన, అంటే నార్మల్లీ స్వీట్స్లో కలర్ కలుపుతారు, అది ఎంత క్వాంటిటీలో కలుపుతున్నారు అనేది మేము స్పాట్ టెస్ట్ చేయలేము.
ఏ బాబు, ఆమెను ఎక్కివా తొందరగా.
సో శాంపిల్స్ కలెక్ట్ చేసి మేము ల్యాబ్కి సెండ్ చేస్తాము. రిపోర్ట్స్ వచ్చినాక దాని ఆధారంగా మేము వీళ్ళ మీద చర్యలు తీసుకుంటాము.
ఆహార పదార్థాలు, తినుబండారాల విషయంలో నాణ్యతకు నీళ్లు వదిలితే ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడినట్లే. స్వీట్ షాప్లు, రెస్టారెంట్లు, బేకరీలు తప్పనిసరిగా FSSAIలో రిజిస్ట్రేషన్తో లైసెన్స్ తీసుకోవాలి. ప్యాక్ చేసిన ఆహార ఉత్పత్తులపై తయారీ, ఎక్స్పైరీ తేదీలతో FSSAI logo ఉందో లేదో చెక్ చేయాలి. కొన్ని చోట్ల అధికారులు చూసి చూడనట్లు వదిలేయడంతో ప్రజల ప్రాణాలు ప్రమాదంలో పడుతున్నాయి.
ఫుడ్ కలర్ ఎక్కువ యూజ్ చేయడం కానీ, లేకపోతే ఇప్పుడు ఒక్కొక్క టైప్ ఆఫ్ ఫుడ్ కలర్‌కి ఒక్కొక్క లిమిట్ అనేది ఉంటుంది యూజువల్‌గా. అండ్ అది దాన్ని ఎక్సెసివ్‌గా లిమిట్‌కి మించి వాళ్ళు దాంట్లో ప్రిపరేషన్‌లో యూజ్ చేస్తున్నా కానీ, లేదంటే కన్జ్యూమ్ చేసేవాళ్ళు తినేవాళ్ళైనా కానీ, ఎక్కువగా ఈ స్వీట్స్ అనేవి కన్జ్యూమ్ చేయడం కానీ, ఎక్కువగా తినడం కానీ, రెగ్యులర్ బేసిస్ పైన ఎక్కువ ఎక్కువగా ఇట్లాంటి స్వీట్స్ తినడం వల్ల ఏమవుతుంది అంటే మనకి యూజువల్‌గా ఇన్‌ఫ్లమేషన్ అనేది ఎక్కువైపోతుంది.
దొరికితేనే దొంగ అన్నట్లుంది కొందరు వ్యాపారుల తీరు. అధికారుల దాడులు జరుగుతున్నప్పుడు జాగ్రత్త పడుతున్నారు, తర్వాత మళ్లీ మామూలే. జిహెచ్ఎంసీ కొత్త కమిషనర్ రాగానే నగరంలో ఆహార భద్రతపై ప్రత్యేక దృష్టి పెట్టారు. హైదరాబాద్ నగర వ్యాప్తంగా ఆకస్మిక తనిఖీలు చేసిన ఫుడ్ సేఫ్టీ బృందాలు నామమాత్రపు నోటీసులు జారీ చేయడాన్ని సీరియస్గా తీసుకున్నారు జిహెచ్ఎంసీ కమిషనర్ ఆర్వి కర్ణన్. గతంలో తెలంగాణ ఫుడ్ సేఫ్టీ కమిషనర్గా పనిచేసిన ఆర్వి కర్ణన్ జిహెచ్ఎంసీ బాస్గా రావడంతో అధికారులు పరుగులు పెడుతున్నారు.
ఆహార భద్రత ఏదైతే చెప్తుందో దాన్ని ఫాలో అయ్యి దాని ప్రకారంగానే మీ ఫుడ్ ఐటెం ఉండాలి. లేకపోతే ఇప్పుడే కాదు, ఖచ్చితంగా ప్రతిరోజు ఒక్కొక్కటి, ఒకరోజు హాస్టల్స్, ఒకరోజు హాస్పిటల్స్, ఒకరోజు స్వీట్ షాప్స్, ఇంకొక రోజు <clears throat> రకరకాల ఫుడ్ ఎస్టాబ్లిష్మెంట్స్ అన్నిటినీ ఇప్పుడు కర్ణన్ గారు ఆల్రెడీ ఆయన ఫుడ్ సేఫ్టీ కమిషనర్గా ఉండి మన జిహెచ్ఎంసీ కమిషనర్గా వచ్చారు కాబట్టి ఆయనకు పూర్తి అవగాహన ఉంది.
కల్తీ దందాలు, నాణ్యత లోపాలపై GHMC commissioner RV Karnan serious గా స్పందించడంతో FSSAI నిబంధనలను పాటించని ఆహార పదార్థాలు తయారీ విక్రయ కేంద్రాలకు తాళాలు పడుతున్నాయి. మొన్నటిదాకా కేవలం హోటళ్లపైనే దాడులు జరిగేవి. ఇప్పుడు ప్రజలు నిత్యావసరాల్లా వాడుతున్న స్వీట్ షాప్స్, బేకరీలపైన అధికారులు నిఘా పెట్టారు. FSSAI certificates expire అయినా రెన్యువల్ చేయించుకోకుండా కొందరు స్వీట్ షాప్స్ నిర్వహిస్తున్నట్లు గుర్తించారు.
ప్రస్తుతం మనతో మాట్లాడడానికి GHMC assistant food controller Murthyraju గారు ఉన్నారు. మూర్తిరాజు గారు, ఆకస్మికంగా తనిఖీలు చేస్తున్నారు, ఏకకాలంలో దాడులు చేస్తున్నారు విత్ పోలీస్ ఫోర్స్తో పాటు. ఎలాంటి వాస్తవాలు బయటపడుతున్నాయి?
ఇప్పుడు ప్రస్తుతం వర్షాకాలం స్టార్ట్ అయిపోయిందండి. ఈ వర్షాకాలంలో చాలా ఫుడ్ కంటామినేషన్ అవటానికి ఛాన్సెస్ ఉన్నాయి. సీజ్ చేసిన చిన్న చిన్న ఫుడ్ ఎస్టాబ్లిష్మెంట్స్ ఏవైతే ఉన్నాయో స్వీట్ షాప్స్, వాటికి ఫుడ్ లైసెన్స్ లేదు, ట్రేడ్ లైసెన్స్ లేదు, వాళ్ళకి దాని మీద అవగాహన లేదు. అందుకని అది సీజ్ చేయాల్సి వచ్చింది. ఇప్పుడు బెంగాలీ స్వీట్ ఉందంటే వితిన్ 24 అవర్స్లోనే తినాలి, అది దాన్ని మళ్ళీ నెక్స్ట్ డే వాడటానికి లేదు. అలాగే వేరే స్వీట్స్ ఉంటాయి, దాన్ని వీళ్ళు ఏం చేస్తారు, ప్రిజర్వేటివ్స్ అవి కలిపి, కలర్స్ అవి కలిపి దాన్ని ఫ్రిడ్జ్లో పెడతారు. ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ తీస్తే దాని మీద ఫంగస్ వచ్చేస్తుంది, బూజు వచ్చేస్తుంది, అవి కూడా తినకూడదు.
మొత్తం మీద హైదరాబాద్ మహానగరంలో ఏకకాలంలో బృందాలుగా విడిపోయి GHMC food safety task force అధికారులు విస్తృతంగా తనిఖీలు, ఆకస్మిక తనిఖీలు చేస్తున్నారు. కెమెరా పర్సన్ ప్రసాద్తో లక్ష్మీకాంత్, TV9 Hyderabad.